కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్ కమిటీకి సంబంధించిన షాప్స్లో ఒక షాప్కు ఈరోజు పోలీసుల సమక్షంలో సీజ్ చేశారు. వివరాల్లోకి వెళ్తే, కర్నూలు మార్కెటింగ్ ఏడీ నారాయణమూర్తి మాట్లాడుతూ, మార్కెట్ యార్డ్ సెక్రటరీ, పోలీసు సిబ్బందితో షాప్ సీజ్ చేస్తున్నామని, దీనికి కారణం జూలై నెల 2022 దినమున షాప్ రెంటుకు ఇచ్చామని, అయితే డిసెంబర్ 2023 నుండి ఇప్పటిదాకా బాడుగ చెల్లించనందున ఈరోజు షాపులో ఉన్న సామాగ్రిని మార్కెట్ యార్డుకు తరలించి పంచనామా అనంతరం షాపును సీజ్ చేస్తున్నామని తెలియజేస్తూ, అయితే ఈ షాపు షాలిమాబీ వైఫ్ ఆఫ్ బషీర్ అహ్మద్ పేరు మీద షాపు రెంటుకు తీసుకున్నారని అన్నారు. ఈ షాపులో ఉన్న వస్తువులను తరలిస్తుండగా ఓ పార్టీకి సంబంధించిన జెండాలు, బ్యానర్లు, ఫ్లెక్సీలతో సహా మొత్తం సామాగ్రిని అక్కడి నుండి మార్కెట్కు తరలించారు. అయితే బకాయి ఉన్న షాప్ రెంటు చెల్లించిన వెంటనే ఈ షాపుకు సంబంధించిన వస్తు సామాగ్రిని వారికి అప్పగిస్తామంటూ తెలియజేశారు అధికారులు.
కట్టించినాము. నవంబర్ వరకు చెల్లించినాము. డిసెంబర్ నుండి ఇప్పటి వరకు కట్టలేదు. డిసెంబర్ 20.
59,175. ఎమ్మిగనూరు మార్కెట్ కమిటీలో ఒక షాపు అనేది 2000 జూలై 22 మాసంలో సలీమా బి వైఫ్ ఆఫ్ బషీర్ అహ్మద్ ఎమ్మిగనూరు వారికి బాడిగ అనేది ఇవ్వడం జరిగినది. ఆ షాపు వచ్చి నవంబర్ 23 మాసం వరకు బాడుగ అనేది చెల్లించినారు. డిసెంబర్ 2023 నుంచి ఇప్పటి వరకు బాడుగ అనేది చెల్లించినందున షోకాజ్ నోటీసులు అనేది మూడు సార్లు ఇష్యూ చేయడం జరిగింది. వాళ్ళు పలకనందుకు, రానందువల్ల ఈ మా షాపు అనేది 59,170 రూపాయలు బాకీ పడినారు. వాళ్ళది 50,000 రూపాయలు డిపాజిట్ అనేది ఉండింది. కాబట్టి పోలీస్ వారి సమక్షంలో పంచనామా జరిపి వాళ్ళు ఉండే సామాన్లన్నీ రికార్డ్ చేసి పాత గోడౌన్లో మనం భద్రపరిచడం జరుగుతుంది. ఈ షాపును మనం వేరే వాళ్ళకి ఎవరికైనా బాడికి ఇచ్చి మార్కెట్ కమిటీ ఆదాయాన్ని నష్టం కాకోకుండా కాపాడడానికి కోసం ఈ చర్య అనేది తీసుకోవడం జరిగింది. AD marketing, Kurnool.
సార్, మీ పేరు sir?
A Narayanamurthy, AD marketing Kurnool.
A
A Narayanamurthy, AD marketing Kurnool.
AD.
AD Salima B అని లేడీ క్యాండిడేట్కి ఇచ్చారు బాడికి.
ఓకే.
వాళ్ళకి నోటీసులు ఇచ్చారు, 3 సార్లు నోటీస్ ఇచ్చారు.
Salima B wife of Basheer Ahmed.
Basheer Ahmed.
Basheer Ahmed. Okay.
అది మనం బాడికి అనేది ఇచ్చారండి, అంతవరకే బాడికి అనేది ఇచ్చాము. ఆ బాడికి ఇచ్చినప్పటి నుంచి వాడు అది కొన్నాళ్ళు ఉన్నాడు, అప్పుడేం మామూలుగానే ఉన్నారు. తర్వాత వాళ్ళు బీగం వేసేసాడు, ఏముండేది మనకు తెలియదు. అప్పుడు ఈ రోజు మనం అంతా ఓపెన్ చేపించి చూసేవాళ్ళకి వాళ్ళ వస్తువులన్నీ పోలీసు వాళ్ళ సమక్షంలో అఫీషియల్గా రికార్డ్ చేసి మనం అక్కడ భద్రపరిచినామైంది. వాళ్ళ వస్తువులు వాళ్ళకి రిటర్న్ చేస్తాం వాళ్ళు వచ్చిన.